నమస్తే అండి, నేను doctor Nithesha, Tina fertility and I V F center, Mahabubnagar. ఇవాళ వీర్య కణాల పరీక్ష గురించి మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీర్య కణాల పరీక్ష మీరు ఇవ్వాలి అంటే అట్లీస్ట్ మీరు మూడు నుంచి ఐదు రోజుల మధ్యలో వరకు మీరు ఎటువంటి కలయిక జరగకుండా మీరు గ్యాప్ పెట్టుకొని భార్యాభర్తలు వచ్చి వీర్య కణాలు టెస్ట్కి ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత మీ యొక్క సెమెన్ అంటే డ్రాప్ డ్రాప్గా ఉంటుందా, లేదంటే చాలా థిక్గా ఉందా, లేదంటే పెరుగులాగా వస్తుందా, లేదంటే నీరులాగా ఉందా అని వాళ్ళు చెక్ చేసుకుంటారు. అయితే యూజువల్లీ నీరులాగా ఉంది అని అనుకుంటే అది నాన్ విస్కస్ శాంపుల్ అని అంటారు. నాన్ విస్కస్ శాంపుల్స్లో యూజువలీ స్పర్మ్ కౌంట్స్ చాలా బాగుంటాయి. కొంతమందికి విస్కస్ శాంపుల్ అంటే చాలా జిగుటుగా ఉంటుంది. అలాంటి వారికి వీర్య కణాల సంఖ్య కొద్దిగా తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అందులో కొన్ని హార్మోన్ డిఫెక్ట్స్ వల్ల కూడా ఈ విస్కస్ శాంపుల్ అనేది కొంతమందికి వస్తుంది. యూజువలీ ఎక్కువగా విస్కస్ శాంపుల్ అంటే చాలా గట్టిగా ఉండే శాంపుల్కి స్పర్మ్స్ అనేవి అంత ఈజీగా లోపల గర్భసంచి ద్వారం లోపలికి ఎంటర్ అయ్యే ఛాన్స్ చాలా తక్కువ. సో అలాంటి వాళ్ళు ఒకసారి ఫర్టిలిటీ సెంటర్కి కలిస్తే దాన్ని విస్కస్ శాంపుల్ని ఎలా అయితే నార్మల్ చేయాలో వాళ్ళు మీకు కొన్ని ట్రీట్మెంట్స్ పెడతారు. అండ్ ఇంకొకటి, మీరు ఇచ్చిన కలర్ ఏంటి, మీరు ఒకవేళ ఇచ్చిన తర్వాత కూడా ఏమన్నా కింద ఏమన్నా పడేశారా, మొత్తం కలెక్ట్ చేశారా అన్న ఇన్ఫర్మేషన్ వీర్యకణాలు టెస్ట్ చేసే వాళ్ళకు చెప్పాలి. వాళ్ళకి ఇచ్చిన తర్వాత వీర్యకణాలు ఏ టెంపరేచర్లో ఇచ్చారు, ఏ అది యాసిడ్గా ఉందా ఆల్కలైన్గా ఉన్నాయని కొన్ని పీహెచ్ స్ట్రిప్స్లలో చెప్తారు. అండ్ వీర్యకణాల సంఖ్య ఎంత ఉంది, వాటి కదలిక కెపాసిటీ ఎంత ఉంది, అంటే కదలికలో కూడా నంబర్తో పాటు కదలికలో ఎంత ముందుకు వెళ్తున్నాయి, ఎంత అక్కడే కదులుతున్నాయి, ఎన్ని చనిపోయి ఉన్నాయి అనేది టెస్ట్ రిపోర్ట్లో ఇస్తారు. సో అట్లీస్ట్ కదిలే కదలిక అట్లీస్ట్ అరవై పర్సెంట్ స్పర్మ్స్కి ఉంటే చాలా బాగుంటుంది. అండ్ కౌంట్ అట్లీస్ట్ ఒక పదహైదు పర్సెంట్ అన్నా ఉండాలి. కొన్నిసార్లు నలభై పర్సెంట్ కదలిక ఉన్నా కూడా ట్రీట్మెంట్ భాగంలో అది నార్మల్గానే కన్సిడర్ చేస్తాము. అయితే మీరు న్యాచురల్గా కన్సీవ్ కావాలి అంటే WHO criteria ప్రకారం ఫార్టీ పర్సెంట్ కదలిక ఉన్నా సరిపోతుంది. ఇంకొకటి, స్పర్మ్ యొక్క స్ట్రక్చర్ చూస్తారు. స్ట్రక్చర్ అంటే అది చూడటానికి ఎలా ఉంది, తల, మెడ, తోక ఉన్నాయా, తలలో కూడా రెండు తలలు ఉన్నాయా, లేదంటే ఒకటే తల ఉందా, తలలో కూడా లోపల న్యూక్లియస్ అని ఉంటుంది, అది కూడా ఉందా లేదా చూస్తారు. కొన్ని స్పర్మ్స్కి అంటే కొన్ని వీర్యకణాలకి రెండు తలలు ఉండొచ్చు, రెండు మెడలు ఉండొచ్చు, మెడలేనివి ఉంటాయి, తోకలేనివి కొన్ని ఉండొచ్చు. కానీ ఓవరాల్గా మార్ఫాలజీలో తల, మెడ, తోక బాగున్నాయా లేదా, ఇవి ఎంత పర్సంటేజ్లో ఉన్నాయి, అట్లీస్ట్ దీంట్లో ఫోర్ పర్సంటేజ్లో అన్నా ఉండాలి. మీరు ఇచ్చిన కంప్లీట్ కౌంట్లో నాలుగు పర్సెంట్ వరకు నార్మల్గా ఉన్నా కూడా ఆ వీర్య కణాల పరీక్ష నార్మల్ రిపోర్ట్ లాగా ఇస్తారు. అండ్ ఇన్ని వీర్య కణాలు ఇచ్చిన తర్వాత కూడా ఈ వీర్య కణాలలో ఎంతవరకు అన్నీ కలిసి ఒక దగ్గర ఉంటున్నాయి అంటే అగ్లూటినేషన్ అంటారు. అన్నీ ఒకే దగ్గర ఉంటాయి, ఓన్లీ కదలిక లేకుండా అన్నీ ఒక దగ్గర జమ అవుతాయి. అలా అగ్లూటినేషన్స్ ఏమన్నా ఉన్నాయా? అండ్ డెబ్రిస్, డెబ్రిస్ అంటే అందులో ఏమన్నా ఇన్ఫెక్షన్ ఉందా, ఏమన్నా బ్యాక్టీరియా లాంటివి ఉన్నాయా, ఏమన్నా వైరస్ లాంటివి ఉన్నాయా అని మైక్రోస్కోప్ కింద పెట్టి చూస్తారు. అండ్ అందులో ఏమన్నా ఇన్ఫెక్షన్ ఒకవేళ ఉంటే పస్ సెల్స్ అనేవి చాలా ఎక్కువ మోతాదులో ఉంటాయి. యూజువల్గా ఎనిమిది నుంచి పది కన్నా ఒకవేళ పస్ సెల్స్ ఎక్కువగా ఉంటే ఇన్ఫెక్షన్ కోసం ట్రీట్మెంట్ రాస్తారు. ఎపిథీలియల్ సెల్స్ అంటే నార్మల్గా ప్రొడక్షన్ అప్పుడు కొన్ని ఎక్స్ట్రా సెల్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ ఎక్కువగా ఉంటే అవి స్పీడ్ బ్రేకర్స్ లాగా స్పర్మ్ యొక్క కదలిక ముందుకు పోనివ్వకుండా చేస్తాయి. కాబట్టి ఈ టెస్టులో ఇవన్నీ మీకు ఇచ్చారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి.
ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలిపిన వివరాల ప్రకారం ఆరోగ్యంగా ఉండే పురుషునిలో ఒక వన్ ఎంఎల్ వీర్యంలో ఈ విలువలు ఉంటే గర్భం దాల్చడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.